Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే Chandamama katha పేరు మర్రిదయ్యం నుయ్యిదయ్యం. అత్తవారింటికి వెళ్ళిన కూతురు వారం రోజులైనా జరగకుండానే తిరిగి రావటం చూసి అనసూయమ్మ ఆశ్చర్యపోతూ, అదేమిటే రాధా, ముందు కబురైనా చెయ్యకుండా ఇలా వేళ కాని వేళ హఠాత్తుగా తిరిగి వచ్చావు అని అడిగింది. రాధ బాడుగ బండిలోంచి దిగుతూనే, నాకు వెంటనే 1000 రూపాయలు కావాలి. కొత్త పందిరి మంచం, కుర్చీలు, బల్లలు కొని ఆ రుక్మిణి అసూయతో కుమిలిపోయేలా చెయ్యాలి అన్నది రుసరుసలాడుతూ. అనసూయమ్మకు నెత్తిన పిడుగు పడినట్టు అయింది. అంతకు వారం క్రిందటే అల్లుడు కూతురు పండక్కు వచ్చి విలువైన కొత్త బట్టలు అవి పట్టుకుపోయారు. మళ్ళీ ఇప్పుడు 1000 రూపాయలు కావాలంటే ఎక్కడి నుంచి తెచ్చేట్టు? ఆమె పైకి తన ఆదుర్ద చిరాకు కనపడనివ్వకుండా, ముందు నువ్వు భోజనం చెయ్యి, తర్వాత తీరిగ్గా అన్ని సంగతులు మాట్లాడుకుందాం అన్నది. రాధ ఇంత హడావిడిగా పట్నం నుంచి తిరిగి వచ్చి తల్లిని 1000 రూపాయలు ఇవ్వమని అడగటానికి ఒక ముఖ్య కారణం ఉంది. ఆమె ఉంటున్న వీధికంతకు గొప్ప అందగత్తె అని నలుగురమ్మలక్కలు చెప్పుకునేవారు. అంతేగాక ఆమె ఇంట ఎన్నో విలువైన సామాన్లున్నవి. ఇంటిని చక్కగా తీర్చిదిద్దుకుంటుందని మెచ్చుకునేవారు. అయితే రాధ పుట్టింటి నుంచి వెళ్ళేసరికి పక్కవాటాలో రుక్మిణి అనే అమ్మాయి భర్తతో వచ్చి కాపురం పెట్టింది. ఈ అమ్మాయి పచ్చటి పసిమిలాంటి శరీర ఛాయతో, నల్లటి పొడవాటి జడతో చూడముచ్చటగా ఉండేది. పైగా ఆమె వెంట తెచ్చిన పందిరి మంచం, ఇతర సామాన్లు అన్నీ సరికొత్తవి. వీధి అమ్మలక్కలందరూ రాధ ఎదుటే రుక్మిణిని ఆకాశానికి ఎత్తేశారు. వాళ్ళ మాటల ధోరణి చూస్తే రుక్మిణి అందం ముందు రాధ అందం సూర్యుడి ఎదుట దివిటి అన్నట్టు ఉంది. రాధకు రుక్మిణి మీద ఎక్కడలేని అసూయ కలిగింది. రుక్మిణి 1-2 సార్లు పలకరించినా అయిష్టంగా ముఖం తిప్పేసుకున్నది. భర్తను మనం కూడా కొత్త పందిరి మంచం, కుర్చీలు కొందామని అడిగితే అతను కోపంగా ఉన్నవి చాల్లే అనేశాడు. ఈ జవాబుకు ఒళ్ళు మండి ఆమె డబ్బు కోసం పుట్టింటికి వచ్చింది. అనసూయమ్మ కూతురుకు వడ్డన చేస్తూ ఆమెను మాటల ధోరణిలో పెట్టి సంగతి గ్రహించి పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు ఆ రుక్మిణితో, నీకు పోటీ ఎందుకు అన్నది. నేనేం నక్కను కాదులే, ఎన్ని మాటలెందుకు, నా మొహాన 1000 రూపాయలు పారేస్తే నా దారిన నేను పోతాను అన్నది మొండిగా రాధ. మన పెరట్లో ఉన్నది బాదాం చెట్టు, అదేదో డబ్బులు కాసే చెట్లు అనుకుంటున్నట్టున్నావు. నా దగ్గర చిల్లి గవ్వ లేదు. మీ నాన్న ఊళ్ళో లేడు. ఉన్నా అడగ్గానే 1000 రూపాయలు కుమ్మరించగల తాహతు ఆయనకు లేదు అన్నది అనసూయమ్మ కోపంగా.
రాధ చెర్రుమంటూ లేచి చెయ్యి కడుక్కొని అప్పటికప్పుడే ప్రయాణం కట్టింది. సూర్యాస్త సమయానికి అట్టే కాలం లేదు. నువ్వు వెళ్ళవలసింది అడవిదారి. పట్నం చేరేసరికి అర్ధరాత్రి అవుతుంది. పొద్దున్నే వెళుదువుగాని అని అనసూయమ్మ కూతురును ఎంతగానో బ్రతిమిలాడింది. అయినా రాధ తల్లి మాట వినక అప్పటికప్పుడే బాడుగ బండి కుదుర్చుకుని బయలుదేరింది. బండి చీకటి పడేసరికి అడవి మార్గం చేరి కొంత దూరం వెళ్ళాక రాధ భయంగా దిక్కులు చూస్తూ, ఈ ప్రాంతాల ఎక్కడో పాడుపడిన నుయ్యి, ఊడల మర్రి చెట్టు ఉండాలి. అక్కడ దయ్యాలు పగలే కీచులాడుకుంటాయని చెబుతారు. గుర్రాన్ని కాస్త గట్టిగా అదిలించు అన్నది బండివాడితో. అమ్మ, ఈ దయ్యాలు మనబోటి మంచివాళ్ల జోలికి రావు. ధనాశ, అసూయ, పిసినారితనం ఉన్నవాళ్లంటే వాటికి అలుసు. మీరలా కళ్ళు మూసుకొని చిన్న కునుకు తీయండి. మీరు కళ్ళు తెరిచేసరికి బండి పట్నంలో మీ ఇంటి ముందు ఉంటుంది అన్నాడు బండివాడు. రాధ బండిలో ఒక పక్కగా చేరిగిలబడి కళ్ళు మూసుకుంది. కొద్దిసేపటి తర్వాత పెద్ద కుదుపుతో బండి ఆగిపోయింది. ఆమె ఉలిక్కి పడుతూ లేచి చూడగా బక్కచిక్కిపోయి ఉన్న గుర్రం నురుగులు కక్కుతూ కింద పడి ఉంది. బండివాడు గుర్రం కేసి పరీక్షగా చూస్తూ, దీనికేదో పెద్ద రోగమే వచ్చింది. ఎలాగూ పట్నం దగ్గరికి వచ్చాం గనక మీరు కష్టం అనుకోక కాస్త నడిచి వెళ్ళండి. నేను ఈ పక్కనే ఉన్న గూడానికి పోయి పశువుల వైద్యుణ్ణి తీసుకువస్తాను అన్నాడు దిగులుగా. రాధ భయపడుతూనే బయలుదేరింది. ఆమె కొద్ది దూరం వెళ్ళేసరికి ఒక పెద్ద ఊడల మర్రి, దాని కింద నుయ్యి కంటపడినాయి. మర్రి కొమ్మ మీద ఒక దయ్యం ఉంది. నూతిగట్టుపైన మరొక దయ్యం ఉంది. రెండూ పెద్దగా వాదించుకుంటున్నాయి. నేను ఎత్తు మీద ఉంటాను. కిలకిలమంటూ పక్షులు పైనే ఎగురుతాయి. చల్లని గాలులు కూడా పైనే వీస్తాయి. అందువల్ల నేనే గొప్పదాన్ని అంటున్నది మర్రిదయ్యం. నేను నేలను అంటిపెట్టుకుని ఉంటాను. మహావృక్షాలకైనా నేనే ఆధారం. వాటికి ప్రాణం పోసే నీరు పారేది కూడా నేల మీదే. అందువల్ల నేనే గొప్పదాన్ని అంటుంది నుయ్యి దయ్యం. కాలం తీరిన వాళ్ళు పైకి రావలసిందే అన్నది మర్రిదయ్యం. అదేం మాట, వాళ్ళు నేలపాలు అవుతారు అన్నది నుయ్యి దయ్యం.
అంతలో బిక్కుబిక్కుమంటూ ఆ ప్రదేశాన్ని దాటిపోచూస్తున్న రాధను వాళ్ళు చూశారు. అదిగో ఎవరో ఆడకూతురు, తగువులాటల్లో వాళ్లకు అనుభవం జాస్తి, మనలో ఎవరు గొప్పో ఆవిడ్నే తేల్చి చెప్పమని అడుగుదాం అనుకొని రెండు దయ్యాలు రాధను గట్టిగా కేక వేసి పిలిచాయి. పారిపోయే మార్గం లేదు కనుక ఏమైతే అది అవుతుందన్న తెగింపుతో రాధ వాటిని సమీపించింది. దయ్యాలు తమ తగువు గురించి ఆమెకు చెప్పి మాలో ఎవరు గొప్ప అని అడిగాయి. రాధకు అవి హాని చేసే దయ్యాల్లా కనబడకపోవడంతో చప్పున ఒక ఆలోచన వచ్చింది. ఆమె గట్టిగా ఒకసారి గొంతు సవరించుకొని, గొప్పతనం ఉన్న స్థలాన్ని బట్టి కాక శక్తి సామర్థ్యాలను బట్టి ఉంటుంది. మర్రిదయ్యం చెట్టు కొమ్మల్ని ఊపి ఎన్ని బంగారు నాణాలు రాల్చగలదో, నుయ్యిదయ్యం చేదవేస్తే ఎన్ని బంగారు నాణాలను పైకి పంపగలదో దాన్ని బట్టి ఎవరు గొప్పో నిర్ణయిస్తాను అన్నది. మర్రిదయ్యం చెట్టు కొమ్మలు ఊపింది. గలగలమంటూ బంగారు నాణాలు రాలాయి. నూతి దయ్యం రాధ వేసిన చేద నిండుగా బంగారు నాణాలు పైకి పంపింది. ఆమె వాటిని తన దగ్గర ఉన్న సంచిలో వేసుకుంది. బంగారు నాణాల విషయంలో మీరిద్దరూ సమ ఉజ్జీలు. అందువల్ల మరొక పరీక్ష పెడతాను. మా ఇంటి పక్కన ఉన్న భార్యాభర్తలు ఉన్నారు. భర్త భార్యను పురుగును చూసినట్టు చూస్తాడు. ఆమె పచ్చగా ఉంటుంది, నల్లటి పొడవాటి జుట్టు. మీకు తెలుసో లేదో, మగవాళ్లకు నల్లటి శరీరం, తెల్లటి జుట్టు అంటే చాలా ఇష్టం. కనుక మీలో ఒకరు ఆమె ఒంటి రంగు నల్లగాను, మరొకరు జుట్టును తెల్లగాను మార్చండి. దాన్ని బట్టి మీ గొప్పలు నిర్ణయిస్తాను. ఆమె భర్త కూడా భార్యను ఇష్టంగా చూసుకుంటాడు అన్నది రాధ. రుక్మిణి కురూపి అయితే చూసి సంతోషిద్దామనుకున్నది రాధ. దయ్యాలు రెండు ఆ పని చిట్కలో చేయగలవన్నవి. కానీ రాధ అక్కడి నుంచి వెళ్ళిపోగానే వాటికి ఒక అనుమానం వచ్చింది. ఆమె తన పక్క ఇంటి ఆవిడ అన్నది కానీ ఏ పక్కింటి ఆవిడో సరిగా చెప్పలేదు. అందువల్ల తమతో అంత మంచిగా మాట్లాడిన రాధపైనే తమ శక్తిని ప్రదర్శిద్దామని అనుకున్నాయి. భర్త ఆమెను మరింత బాగా చూసుకుంటాడు కదా అని కూడా అనుకున్నాయి. అర్ధరాత్రి వేళ ఎవరో తలుపు తట్టిన శబ్దమై రాధ భర్త లేచి వచ్చి తలుపు తెరుస్తూనే ఆమెను చూసి భయంతో కేక పెట్టాడు. ఎందుకలా భయపడిపోతారు? నేను రాధను అన్నది రాధ. నువ్వు రాధవా లేక దయ్యానివా? కారు నలుపు ముఖం, తెల్లటి జుట్టు అంటూ రాధ భర్త తలుపు మూయబోయాడు. రుక్మిణికి బదులు దయ్యాలు రెండు తనను కురూపిని చేశాయని గ్రహించిన రాధ కెవ్వుమంటూ పెద్దగా అరిచి కింద పడిపోయింది.
ఎందుకమ్మగారు కేక పెట్టారు, పీడకల అంటూ ఎవరో భుజం తట్టేసరికి రాధ కళ్ళు తెరిచింది. ఇప్పుడు బాడుగ బండి అడవిదారిన దాటి పట్టణాన్ని సమీపిస్తుంది. తనను భుజం తట్టి లేపిన బండివాడు తనకేసి ఆశ్చర్యంగా చూడడం గమనించిన రాధ ఈ జరిగిందంతా ఒక పీడకల అని తెలుసుకుంది. ఇంత బాధాకరమైన పీడకలకు కారణం రుక్మిణిపై తనకు ఉన్న అర్థం లేని అసూయ. ఆమె ఇల్లు చేరుతూనే పక్కవాటాలోకి వెళ్ళి రుక్మిణిని ఆప్యాయంగా పలకరిస్తూ, ఇన్నాళ్ళు చెప్పలేదు కానీ నువ్వు చాలా అందంగా ఉంటావు అక్క, నాకు అక్కలు లేరు, నీ వల్ల ఆ లోటు తీరినట్టుగా ఉంది అన్నది. లోగడ తను కంటపడగానే ముఖం పక్కకు తిప్పుకునే రాధ తనను ఎంతో ఆప్యాయంగా అక్క అంటూ పిలిచినందుకు చాలా సంతోషించిన రుక్మిణి, నీకు అక్కలు లేని లోటు నా వల్ల తీరితే నాకు చెల్లెళ్ళు లేని లోటు నీ వల్ల తీరుతుంది. కొద్దిసేపట్లో వంట పని ముగించుకొని మీ ఇంటికి వస్తాను చెల్లి అన్నది. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.